Sound Ramakrishna, Ramakrishna డీలక్స్లో iSmart Shankar 2.
వెళ్ళగలిగారు. ఇవన్నీ కూడా మనకి ఈ దేశంలో ఇప్పటికైనా ఆలోచన చేయాలి. ఇది ఒక్క అంశంగా కాదు, ఈ దేశంలో జరుగుతున్నటువంటి ఈ అత్యాచారాలు చర్మగీతం పాడాలన్నట్లయితే స్వతంత్ర ప్రతిపత్తి కలిగినటువంటి నేర పరిశోధన విభాగాన్ని రాష్ట్ర మంత్రి
20%కి తగ్గకుండా శాసనసభల్లో ఉండేవాళ్ళు. ఈ రోజున ఇలాంటి మేధావి వర్గం అంతా ఈ రాజకీయాలు మనం చేయలేమని దూరంగా ఉంటాం. గూండాలు, రౌడీలు, క్రిమినల్ రికార్డు ఉన్నటువంటి వాళ్ళు ఈ రోజున మెంబర్ ఆఫ్ పార్లమెంట్లుగా 70% మెంబర్ ఆఫ్ పార్లమెంట్స్కి ఈరోజు క్రిమినల్ రికార్డు ఉందంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏముంటుంది? ఆవు చేలో మేస్తే దూడ ఎక్కడ మేస్తుంది? మీరు 70% ఎంపీలు క్రిమినల్ రికార్డు ఉన్నటువంటి వాళ్ళు ఈ దేశంలో ఉన్నారంటే ఇంతకంటే దౌర్భాగ్యమైనటువంటి పరిస్థితులు లేవు. రాజకీయ నాయకులు అండలేంది ఈ గుండాలు.
ఆల్ ఇండియా మొత్తం కూడా ఈరోజు నిరసన దినంగా ప్రకటించిందండి. ఈ ఒక అమ్మాయి పీజీ చేస్తా, పీజీ దాదాపు 2-3 వేల మంది ఉన్న జనరల్ హాస్పిటల్లో, అది capital of the West Bengal కలకత్తాలో రాత్రిపూట అత్యాచారం జరిగిందంటే అటువంటి దుర్దినం అనేది బహుశా దేశంలో ఎప్పుడు ఉండి ఉండకపోవచ్చు. ఇటువంటి మహిళల మీద అత్యాచారాలు జరగకుండా ఉండేటట్టుగా Indian Medical Association all India లెవెల్లో డాక్టర్లు అందరూ కూడా ఈ రోజు నిరసన ప్రకటిస్తూ ఆ అమ్మాయి ఆత్మకు శాంతి కలగాలని చెప్పి ఆశిస్తూ ఆ అమ్మాయికి సరైన న్యాయం జరగాలి, అదేవిధంగా డాక్టర్లకు కూడా ప్రొటెక్షన్ యాక్ట్ అనేది పర్ఫెక్ట్గా అమలు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మేము కోరుకుంటూ ఈ విజ్ఞాపన పత్రాన్ని మీకు అందజేస్తున్నాము.
నైట్ డ్యూటీ చేసే వాళ్ళకి కరెక్ట్గా వర్క్ ప్లేస్లో గర్ల్స్కి ప్రొటెక్షన్ ఉండాలి. దానికి మీ వైపు నుంచి కూడా మాకు సహకారం కావాలని.
ఎంఆర్ఓ గారు మీ.